మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంత్ రావు ప్రెస్ మీట్. మనమంతా భారతీయులం, భారతీయులంతా ఎక్కడైనా జీవించొచ్చు. మార్వాడి హఠావో నినాదానికి నేను వ్యతిరేకం. ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. అందరికీ ఒకటే రాజ్యాంగం, అందరికీ ఒకటే పాస్పోర్ట్. విదేశాలలో మన భారతీయులు ఎన్నో ఉన్నత పదవులు నిర్వహించారు. గ్రేటర్ హైదరాబాద్ మనీ ఇండియా, వివిధ రాష్ట్రాలలో మన తెలంగాణ వారు స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. ఈ బీజం పెరిగి పెద్దదైతే మనమే నష్టపోతాం, అభివృద్ధి కుంటుపడుతుంది. కులాల వారీగా మతాల వారీగా విడిపోతే నష్టపోయేది మనమే. నీవు నేను కలిస్తే మనం, మనం మనం కలిస్తే జనం. ఎక్కడో జరిగిన పొరపాటు ఇక్కడ రుద్దడం సరికాదు. తప్పు చేసిన వారు శిక్షార్హులు. అందరూ కలిసి సమైక్యంగా కలిసి ఉందామని పిలుపునిచ్చారు. మన అందరి పిల్లలు విదేశాలలో ఉన్నారు కదా, అక్కడి నుండి వెళ్ళకొడితే ఎలా? ఇది నా వ్యక్తిగత అభిప్రాయం అని మైనంపల్లి హనుమంతరావు అన్నారు.
కానీ నేనేమనుకున్నానంటే I'm citizen of India. నా మినిమం రెస్పాన్సిబిలిటీ నా వాయిస్ ఇవ్వాలని. ఎందుకంటే ఇది వరల్డ్లోనే, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, అతిపెద్ద democratic country. And we have only one constitution, at the same time one passport. Am I right? ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నానంటే ఇది ఎక్కడో పొరపాటు జరిగింది, జరగలేదని కాదు. పనిష్మెంట్ కానీ రూల్స్ కానీ అందరికి ఒకటే. అది రూల్ ప్రకారం ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటుంది. మరి కొన్ని చిన్న చిన్న విషయాలన్నీ కూడా ప్రభుత్వమే సార్ట్ అవుట్ చేస్తుంది అనుకోవడం కూడా పొరపాటు. ఇవన్నీ కూడా మన చుట్టూ చుట్టూ చిన్న చిన్న సమస్యలు ఉంటే మనమే సార్ట్ అవుట్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వానికి ఎన్నో పనులున్నాయి. ఇప్పుడు ఫ్లడ్స్ తో బాధపడతా ఉన్నారు రైతన్నలందరూ కూడా, ఫ్లడ్స్ తో బాధపడతా ఉన్నారు. ఈ సమయంలో దీన్ని సబ్సైడ్ చేయాలనే ఉద్దేశం నాది. ఎందుకంటే మనకు వేరే పనులున్నాయి. ఏదైతే ముఖ్యంగా యూకేలో 19 నుంచి 4 సంవత్సరాల పాటు రిషి సునక్ గారు ప్రైమ్ మినిస్టర్ గా చేశారు. Is Indian for your kind information. At the same time United States of అమెరికాలో మొన్నటి వరకు former vice president of United States of America Kamala Harris, she's Indian.
Her mother is Tamilian, father is African American. ఇవన్నీ కూడా గమనించాల. ఎందుకంటే ఒక కుటుంబంలో అన్ని పార్టీ వాళ్ళు ఉంటారు, ఎవరి సిద్ధాంతం వాళ్ళకు, అన్నదమ్ముల్లా కలిసి ఉందాం అంతే. దీనికి పార్టీ ఫీలింగ్ వద్దు, దీనికి పొలిటికల్ కలర్ ఇవ్వద్దు అని చెప్పి కూడా అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక్కడ వచ్చిన వాళ్ళకి సబ్ आए तो लोगों को भी विज्ञप्ति कर रहा हूं मैं, सब मिलजुल के रहेंगे। किधर भी कंट्रोवर्सी स्टेटमेंट्स आप लोग भी कसम खा लो, कंट्रोवर्सी स्टेटमेंट नहीं देना। किधर हुए तो वही सॉर्ट आउट करते, वही रहते लीडर्स रहते, लोकल लीडर्स, वह 100% आप लोगों का प्रॉब्लम सॉर्ट आउट करते बोल के सबको विज्ञप्त कर रहा हूं। सबको नमस्कार, thank you very much.